నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కూరను తయారు చేసుకుందామండి. నూనె వంకాయ అంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గుత్తి వంకాయ కర్రీని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో తయారు చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వేడిగా అన్నంలోకి, అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, రాగి సంగటిలోకి, తర్వాత రోటీ, పుల్కా, నాన్లోకి సూపర్గా ఉంటుంది. ఈ గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఈ కలర్లో ఉన్న వంకాయలను అర కేజీ తీసుకున్నానండి. ముందుగా ఈ వంకాయల్ని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని రాళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి, ఈ వంకాయలు నల్లగా పోకుండా. తర్వాత ఈ వంకాయలు మనం పుచ్చులు ఏమన్నా ఉండాయో చూసుకొని, మామూలుగా మనం గుత్తి వంకాయ కూరకి ఈ విధంగా కట్ చేసుకుంటాం కదా అండి, ఈ విధంగా నాలుగు భాగాలుగా వచ్చేటట్టు కట్ చేసేసుకొని లోపల ఏమన్నా పుచ్చులు ఉన్నాయో చూసుకోవాలి. చూడండి, ఏం లేదు, నీట్గా ఉన్నాయి. ఇదే విధంగా అంటే ఇలా ఎడ్జ్ వరకు కొయ్యకూడదండి, కొద్దిగా మిగిలించాలి. ఇదే విధంగా అన్ని వంకాయలను ఈ విధంగా కట్ చేసేసుకొని నీళ్ళల్లో వేసేసుకోవాలి. చూడండి, నేను అన్ని వంకాయలు కట్ చేస్తానండి, అన్నీ బాగున్నాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ కర్రీ ప్రాసెస్ చూడాలండి. ఈ వంకాయలన్నీ వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయల్ని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. నేను ఇక్కడ నల్ల వంకాయలు తీసుకున్నాను. మీరు తెల్ల వంకాయలు, ముళ్ళ వంకాయలు, ఏ వంకాయలు తీసుకున్నా కూడా బాగుంటాయండి. ఏవైనా వాడుకోవచ్చు ఈ గుత్తి వంకాయ కర్రీకి. ఓకే అండి, ఇప్పుడు వంకాయలు వేగిపోయాయి చూడండి, మెత్తగా అయ్యాయి. మరీ మనకు ఎక్కువ మాడిపోయినట్టు చేసామంటే ఇవి మన కర్రీ అయ్యే లోపల ఇవంతా కూడా కట్ అయిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయాయి. తర్వాత మనకు ఆ వంకాయ మసాలా వంకాయలోకి, గుత్తి వంకాయలోకి ఒక మసాలాని తయారు చేసుకోవాలండి. ముందుగా ఈ మసాలాని తయారు చేసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయని లైట్గా పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఈ అల్లంని తీసుకోవాలి. ఇది ఒక టేబుల్ స్పూన్ అల్లం ఉంటుంది, అల్లం ముక్కలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఈ వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
తరువాత అల్లంను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఐదు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను సోంపు, రెండు ఇలాచీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలండి పచ్చివే, ఒక టీ స్పూను గసగసాలండి. వీటిని వేయించలేదు, మనం ఈ మెథడ్లో చేసే దాంట్లో పల్లీలు వేయడం లేదండి. ఇప్పుడు ఇదంతా కొద్దిగా నీళ్లు వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఇందులో చింతపండు వేయడం లేదండి. మనం ఒక్కొక్కసారి చింతపండు వేసి కూడా చేస్తాము, ఒక్కొక్కసారి టమాటో కూడా లేకుండా చేస్తాం. కానీ ఈసారి నేను ఆ క్వాంటిటీకి ఇలా ఈ సైజులో ఉన్న టమాటోలు మూడు తీసుకున్నాను. వీటిని కూడా కట్ చేసుకుని మనం మిక్సీలో ప్యూరీ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో వేసేసుకుందామండి. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుందామండి. అందులో కొద్దిగా నూనె ఉంది, ఇంకొద్దిగా నూనె వేసుకుందాం. ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిందండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకుందాము. పోపు దినుసులు వేగాయండి. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న ఈ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి ఉంది కదండి, అది ఇందులో వేసేసుకొని, ఇంకా ఉల్లిపాయ అవసరం లేదు, ఆల్రెడీ మనం ఇలా మిక్సీ వేసేసాము. ఇది పచ్చి వాసన పోయే వరకు బాగా ఈ నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయిందండి, బాగా వేగింది. ఇందులో ఇప్పుడు మనం స్పైసెస్ని అంటే కారం అవన్నీ వేసుకోవాలి. అర టీ స్పూను పసుపు పొడి, అలాగే ఒక్క టేబుల్ స్పూన్ కారం పొడి, తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. మనం ధనియాలు వేసినా కూడా కొద్దిగా వేసుకుందాము. కొద్దిగా నీళ్లు వేయాలి ఇవంతా మాడకుండా. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ కూడా ఒక్క నిమిషం వేయించుకోవాలి. మనకు ఈ విధంగా చేసుకుంటే గ్రేవీ లాగా బాగా వస్తుందండి. అన్నంలోకి అలాగే రోటీ చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా వేగిందండి. ఇప్పుడు మనం టమాటో ప్యూరీ వేసేసుకుందాము. ఈ మిక్సీ గిన్నెలో కొంచెం నీళ్లు వేసుకొని ఇందులో వాడుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ కూడా ఈ మసాలాతో పాటు బాగా వేగాలండి. మనకు బాగా వేగితే ఆయిల్ కూడా పైకి వస్తుంది.
ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉంచితే మనకు అదంతా కూడా బాగా వేగి ఆయిల్ పైకి వస్తుంది. ఓకే అండి, మూత తీసి చూద్దాము. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుందాం. ఈ పెరుగు వల్ల మనకు ఆ గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. మనం ఇంతవరకు సాల్ట్ వేయలేదు, చూసి వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసాం కదండి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని మళ్ళీ ఒక్క నిమిషం ఇదంతా కూడా బాగా వేగనివ్వాలి. ఇదంతా మనకు బాగా వేగిపోతే వంకాయలు వేసేసిన తర్వాత ఎక్కువ టైం పట్టదండి. ఓకే అండి, చాలు. ఇప్పుడు మనం ఈ వంకాయల్ని ఈ గ్రేవీలో వేసేసుకుందాము. అంటే మామూలుగా మనం స్టఫ్ చేసి పెడతామండి, కానీ ఈ మెథడ్లో అయితే మనకు వంకాయ కరెక్ట్గా ఉడుకుతుంది. తర్వాత ఈ గ్రేవీ అంతా కూడా ఆ వంకాయకి పడుతుంది. ఇప్పుడు ఈ వంకాయని జాగ్రత్తగా ఈ గ్రేవీలో మిక్స్ చేసేసుకోవాలి. ఓకే అండి, ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. ఈ వంకాయలకంతా కూడా ఈ స్పైసెస్ అంతా పట్టేసి ఉంటాయి, బాగా టేస్టీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మరి ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఒకసారి జాగ్రత్తగా కలుపుకుందామండి, వంకాయలు నలిగిపోతాయి లేకపోతే. ఇంకా ఇందులో ఏం గరం మసాలా అవసరం లేదండి, ఆల్రెడీ మనం అన్నీ వేసేసాము. లవంగం, పట్ట, ఇలాచి, సోంపు. మళ్ళీ ఎక్కువ వేసేస్తే ఘాట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి మనం లిడ్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుందామండి. చూద్దామండి, మనకు కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. మళ్ళీ చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఒకసారి అంతా కలుపుకుందాము. మరి ఆయిల్ ఏమి ఎక్కువ అవసరం లేదండి, సరిపోతుంది. ఇప్పుడు చివరగా మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే మనకు మంచి రుచికరమైన చాలా బాగా మంచి వాసన వస్తుందండి. అన్నీ మనం అప్పటికప్పుడే మసాలాలు వేసాం కాబట్టి చాలా సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. వేడి వేడి అన్నంలో కానీ రోటీ చపాతీలోకి సూపర్గా ఉంటుంది. పెరుగన్నంలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. నేను చాలా వెరైటీస్ కూడా వీడియో అప్లోడ్ చేశానండి ఈ గుత్తి వంకాయ కర్రీని.
సో మీరు ఈసారి ఈ విధంగా ట్రై చేసి మళ్ళీ నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వంకాయ మరియు మనకు కట్ అయిపోకూడదండి. చూడండి, ఉడికింది. అలాగే అన్ని స్పైసెస్ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉండాలి. ఆ వేడికి కూడా కరెక్ట్గా సరిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.